Morning morning friends. So finally delegates meeting start start అవ్వడానికి ఇంకొక టెన్ మినిట్స్ టైం ఉందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ, ప్రతి ఒక్క లీడర్ కూడా ఇక్కడ మన దగ్గర అవైలబుల్ గా ఉంటారు. అందరూ కూడా ఇక్కడ చాలా పండగ వాతావరణం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది హాల్లో. చూడండి ఒకసారి. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను, శ్రీనివాస్ సార్ ఉన్నారు. శ్రీనివాస్ సార్ చూడండి, డెలిగేట్స్ మీటింగ్ కి రెడీ అవుతున్నారు అందరు కూడాను. అలాగే దొరబాబు సార్ కూడాను డెలిగేట్ మీటింగ్ కి అటెండ్ అవుతున్నారు. అందరూ చాలా పండగ వాతావరణంగా ఇక్కడ అందరూ కూడా సెల్ఫీలు తీసుకుంటున్నారు ఇక్కడ ఇక్కడ దగ్గర. చూడండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీ మూమెంట్. దేశం నలుమూలల నుంచి కూడాను వియత్నాం టూర్ కి అందరూ రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడాను చాలా ఉత్సాహంగా, ఆనందంగా, చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. ఇదంతా మీకు షేర్ చేయాలని నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మన వియత్నాంలో తెలుగింటి పెళ్లి కొడుకు కూడాను పెళ్లి పెళ్లి వాతావరణం ఇక్కడ చాలా హ్యాపీగా. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఫారెన్ టూర్ ప్లాన్ చేసుకోండి. Thank you, wish well.